హాయ్ అండి అందరికీ, welcome to my channel snehivlogs. మొన్న చూపించాను కదండి, ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. ఇది లంబసింగిలో రెండో పార్ట్ అండి. పూల తోట ఎంత అందంగా ఉందంటే మాకైతే దీన్ని వదిలిపెట్టి రాబుద్ది కాలేదండి. ఒక్కొక్క ఫ్లవరు ఒక్కొక్క రకం ఒక్కొక్క కలరు, అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉన్నాయో అవన్నీ. ఈ తోటను చూస్తే ఎన్నెన్నో అందాలు అని పాట పాడాలనిపిస్తుంది. ఎంత బాగుందో అండి, మాకైతే చాలా చాలా నచ్చింది. వీలుంటే మాత్రం ఒక ఇయర్కి వన్స్ ఒక టైం అయినా సరే పిల్లలందరినీ తీసుకొని ఇలాంటి ప్లేసులకు వెళ్ళాలండి కంపల్సరీగానే. ఎంత హాయిగా అనిపించిందో, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ వ్యూ ఎంత బాగుందో ఈవినింగ్ టైము చాలా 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 అందంగా ఉందండి. తప్పకుండా వీలుంటే ఇయర్లీ ఒకసారైనా ఇలాంటి టూర్లు ట్రై చేస్తుండండి. Please watching my channel, please subscribe, please support. ఇలాగే చిన్న చిన్న వీడియోలు ఇంకా చాలా ఉన్నాయండి అరకువి, నేను అప్లోడ్ చేస్తాను. కంపల్సరీగా చూస్తుండండి, సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.